ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి?
మేము ఒక ప్రోగ్రామ్కి వెళ్తున్నాం.
వనితా టీవీ. మేము ముగ్గురమే వెళ్తున్నాం అనమాట మా బిల్డింగ్లో. ఇక ఇదంతా మా బిల్డింగ్ అనమాట.
పాప ఆడుకుంటుంది.
మా పాప అక్కడ ఆడుకుంటుంది.
ఇగోండి మేమైతే ఇక్కడ క్యాబ్ అయితే కొంచెం మా ఫ్రెండ్స్ కొంతమంది అదే మా ఫ్రెండ్స్కి పడదని చెప్పేసి ఇంకా మేమైతే ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. ఇగోండి ఇదంతా కూడా దుర్గం చెరువు అనమాట. దుర్గం చెరువు అంటారు కదా బ్రిడ్జి, ఆ బ్రిడ్జ్ అనమాట. నేను ఒకసారి చూశాను కానీ ఇది సెకండ్ టైం అనమాట. అంటే ఇలాగా ట్రావెల్ చేస్తూ చూసిందే, వెళ్ళేది తక్కువ అనమాట. ఇగోండి ఇదంతా దుర్గం చెరువు అనమాట. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సిందండి, కొంచెం లేట్ అయింది. ఎందుకంటే మనం సెలెక్ట్ అయ్యాము, వాళ్ళ నుంచి కాల్ వచ్చాక వీడియో పెడదామని చెప్పేసి అనుకున్నాను. బట్ కాకపోతే నాకు కాల్ వచ్చింది, అన్నీ అయిపోయి నేను ఎందుకు వెళ్ళలేదన్నమాట. ఎందుకు ఇగోండి ఇక్కడికైతే ఎన్టీవీ ఆఫీస్కి అయితే వచ్చేసామండి ఇక్కడికి. ఇగోండి ఇదంతా ఎన్టీవీ ఆఫీస్ అనమాట.
నాకనుకోవాలి.
ఏదో ఒకటి చేస్తానా? రచ్చ రచ్చే.
మంచిగా ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో ఎట్లా చెప్తావో అలా కూడా అట్లా. అదే, నువ్వు తర్వాత ఇద్దు, నడు.
ఇగోండి ఇక్కడ అందరూ సెలెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, సెలెక్ట్ అయిన వాళ్ళకైతే ఇక్కడ షూటింగ్ జరుగుతుందనమాట. రండి ఇక్కడ వెళ్దామని చూస్తే ఇక్కడ చాలా వైర్స్ ఉన్నాయి. ఇక్కడ ఇగోండి షూటింగ్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇంకా అవన్నీ చూడొద్దు వచ్చేసేయండి అంటే వచ్చేసామన్నమాట. ఇగోండి మాకు ఇక్కడ ఒక అప్లికేషన్ ఇస్తారండి, మన ఫుల్ డీటెయిల్స్ అక్కడ చేయాలి, ఫుల్ డీటెయిల్స్ ఫిల్అప్ చేయాలి. చేసాక ఫొటోస్ తీసుకొని వాళ్ళకి ఇవ్వాలన్నమాట. మేమైతే ఇంకా ఇంతే వచ్చేవాడిని, మేమే స్టార్టింగ్ వచ్చాము. ఇంకా చాలామంది వచ్చారు.
హాయ్ అండి, మేము వనితా సెలక్షన్స్కి వచ్చాము. వనితా టీవీ సెలక్షన్స్కి స్టార్ వనిత ప్రోగ్రామ్ మేము సెలక్షన్ అయిపోయాము. మీరు కూడా సెలక్షన్స్ కి రండి.
జరుగుతున్నాయి, మీరు కూడా పాల్గొనడానికి ఇక్కడికి రావండి.
నేను మియాపూర్ నుంచి వచ్చా.
నేను ఎల్బీ నగర్ నుంచి వచ్చా.
మేము మీర్పేట నుంచి వచ్చాం.
నేను నాగోల్ నుండి వచ్చాను.
ఒక్కడొక్కడు
నేను నాగోల్ నుండి వచ్చాను. మీరు కూడా అంతా వచ్చేయండి, వచ్చేయండి.
మీరు కూడా అందరూ వచ్చేయండి.
మహిళలు
మీరు కూడా వచ్చేయండి, అందరూ ఎంజాయ్ చేద్దాం.
ఉన్నారు అందరూ ఇక్కడ బాగా ఎంజాయ్ చేద్దాం.
రండి, రండి,
ఎంజాయ్ చేయండి. మీరు కూడా
సెలక్షన్స్ లో పాల్గొనండి.
ఇగోండి మాకు లోపలికి పిలిచి ఇంటర్వ్యూ అయిపోయిందనమాట. లోపల షూట్ చేయడానికి లేదు. మేము ఇంటర్వ్యూ అయిపోయినాక వచ్చేసామన్నమాట. మా తర్వాత వేరే వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు కూడా ఇంటర్వ్యూ చేశారనమాట. ఏం చేశారు ఏంటో అన్నీ చెప్తానండి. ఇగోండి ఇంకా మేము ఇంకా నాతో పాటు చిన్న చిన్న యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా వీడియోస్ అండ్ షూట్స్ అది చేసుకుంటున్నాం అనమాట. మేము ఇక్కడ అందరం కూడా వీళ్ళందరూ సెలక్షన్స్కే వచ్చారండి, ఆడిషన్స్కే వచ్చారు. బట్ అందరం ఒక్కొక్కరు 1 4 4 అలా పిలుస్తున్నారనమాట. ఫస్ట్ మేమే వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ ఏం అడుగుతారంటే అది కూడా చెప్తాను. మీకు డ్యాన్స్ వచ్చా, లేదా ప్రోగ్రామ్స్ చూసారా, ప్రోగ్రామ్స్లో ఏమేమి ఉంటాయి, అలాగే అందులో ఏమైనా చేంజెస్ చేయాలా ఏంటి అవన్నీ అడుగుతారనమాట. ఫస్ట్ మాకు ఏంటంటే డ్యాన్స్ వచ్చా అని అడిగారు. డ్యాన్స్ వచ్చా అంటే మాకు ఎవరికి పెద్దగా రాదు. మాలో ఉన్న ఒక మాతో పాటు ఒక ఫ్రెండ్కి వచ్చు. ఆ ఫ్రెండ్ చేస్తుంటే మేము కూడా అలా బ్యాక్ నుంచి ఏదో చేసామన్నమాట.
ఇంటర్వ్యూ అయిపోయింది, మేము బయటకు వచ్చి
ఇంటర్వ్యూ అయిపోయిందండి, సక్సెస్. మంచిగా ఫ్రెండ్స్ అయ్యారు.
Happy happy.
All.
అంతేనండి, అంతే అడిగారు, ఇంకేం అడగలేదు. కానీ నేనైతే ఫస్ట్ టెన్షన్ పడ్డాను, కానీ ఏం లేదు, మేము సెలెక్ట్ అయ్యాం లేదని వాళ్ళని అడిగామన్నమాట. సెలెక్ట్ అయిపోయినట్టే, బట్ కాల్ వస్తుంది, కాల్ వచ్చేటప్పుడు షూటింగ్, కాల్ చేసినప్పుడు మీరు వస్తే షూటింగ్ జరుగుతుందని చెప్పారు. నాకు అలాగే యాజ్ యూజువల్గా కాల్ వచ్చిందండి. కాల్ వచ్చింది, బట్ కాకపోతే నాకు వెళ్ళడం అవ్వలేదు. ఆ కాల్ వచ్చిన రోజు అయితే వెళ్ళడం అవ్వలేదు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఉంటుంది అనమాట షూటు. మార్నింగ్ 6 నుంచి ఎప్పుడు ఉంటుందో తెలియదు. మాకైతే 6 o'clock వచ్చేసేయాలి. కొన్ని కాస్ట్యూమ్స్ చెప్పారనమాట. ఆ కాస్ట్యూమ్స్ కొన్ని పట్టుకుని శారీ అండ్ జ్యువెలరీ అనమాట పట్టుకొని వెళ్తే మా వాళ్ళ మేకప్ అంతా చేస్తాము, మేమే మేకప్ అంతా చేస్తామని చెప్పారు. సరే అనుకున్నాం, కానీ బట్ నాకైతే వెళ్ళడానికి అవ్వలేదు. మేము ఇక్కడ నుంచి మా అపార్ట్మెంట్ ముగ్గురు వెళ్ళాం కదా, ముగ్గురులో మాకు ఇద్దరికి కాల్ వచ్చింది, ఇంకొకరు వెయిటింగ్ అనమాట, రాలేదు. ఒక ఫ్రెండ్ వెళ్ళింది, నేను వెళ్ళలేదు, ఇంకో ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది అనమాట. ఇగుండా అక్కడే మనకి ఇక్కడ చిన్న తిరుపతి అంటారు కదా టెంపుల్ అనమాట, పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇదే చిన్న తిరుపతి తర్వాత ఇంకో చిన్న తిరుపతి అంటారు కదా హైదరాబాద్లో, ఇక్కడ ఈ టెంపుల్ అనమాట. మేము వచ్చాం కదా, ఇంకా వచ్చినాక ఇంకా దగ్గరే ఇంకా అలా నడుచుకుని వచ్చేసాము. ఇక్కడ దగ్గరే కాబట్టి ఇంకా దర్శనం చేసుకుని వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఇగోండి దర్శనం చేసుకుని ఇంకా కడుపు అయితే ఆకలి ఆవా అంటే ఎలకలు పరిగెడుతున్నాయి అనమాట. అక్కడ దగ్గరలో ఫుడ్స్ అయితే ఏం లేవు ఇంక సో అని చెప్పేసి చిప్స్ తీసుకొచ్చింది ఫ్రెండ్. చిప్స్ తినుకుంటూ మనమైతే వచ్చేస్తున్నాము. ఇగోండి ఇక్కడ నుంచి మీకు ఎన్టీవీ ఆఫీస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ అంత దగ్గర అనమాట, చాలా దగ్గర. ఇంకా చిప్స్ ఇంకెంతసేపు ఉంటాం, ఇంకా అన్నీ ఇంకా ఎలాగైనా ఆకలి వేసేస్తుందని చెప్పేసి మేము స్కై కిచెన్కి అయితే వచ్చామన్నమాట. అలా నడుచుకుంటూ కాదు, ఆటో ఎక్కే వచ్చామన్నమాట. స్కై కిచెన్ అంటే వెళ్ళామన్నమాట. ఇగోండి ఇక్కడికి వచ్చాము. అసలు ఇది చాలా బాగుందండి. ఈ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా మనకి సమ్మర్లో అయితే మంచి గాలి, మంచి గాలిని ఆస్వాదిస్తూ తినొచ్చు అనమాట. మేము కొంచెం వింటర్లో కదా, మాకు కొంచెం చలిలా అనిపించేది.
ఇగోండి మంచి చల్లటి గాలి, స్వచ్ఛమైన గాలి అండి అన్నట్టు మనం చూసారా చుట్టుపక్కల ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉందన్నమాట వ్యూ. ఇలా చూసుకొని తినవచ్చు, ప్రశాంతంగా తినవచ్చు. చాలా బాగా అనిపించింది అయితే నాకైతే మాత్రం. సో మీకు ఎవరికైనా ఇలా చేస్తూ ఫుడ్ తినాలనుకున్న వాళ్ళైతే ఇక్కడికి వెళ్ళొచ్చు. నేను ఎందుకు వెళ్ళలేకపోయానంటే కొంచెం ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ కదా, ఎర్లీ మార్నింగ్ నాకు కొంచెం ఇష్యూ వల్ల వెళ్ళలేకపోయాను, అంతే తప్ప మరి ఇంకేటి కాదు. కానీ మీకు ఎవరికైనా ఆడిషన్స్ సెలెక్ట్ అయ్యి కాల్ వస్తే మాత్రం డెఫినెట్గా వెళ్ళండి, వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఇగోండి ఎలా వెళ్ళాలి ఏంటి అనుకుంటారు కదా, ఏం లేదండి. కావాలంటే వనిత టీవీ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు అంటే మీ ఏరియాని బట్టి వాళ్ళు ఎక్కడ ఆడిషన్స్ జరుగుతున్నాయో దాన్ని బట్టి వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్తే మనం వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు, మన చుట్టాలను ఎవరినైనా తీసుకొని వెళ్ళొచ్చు అండి. ఇగోండి ఇక్కడ ఒక అది చూసారు, స్కానర్ చూపించాను చూసారా. నేను ఫస్ట్ టైం ఆ స్కానర్ మనం స్కాన్ చేస్తాట మనకు మెనూ వస్తుందంట, లేకపోతే అలా రాదంట. వాళ్ళు చేసి చూపించారు, మాకు తెలియదు ఫస్ట్ టైం కదా, ఇంకా ఇలా స్కాను మనం రెస్టారెంట్స్కి వెళ్ళిందే తక్కువ కాబట్టి ఇంకెలా అని తెలియదు. వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్పారనమాట. వాళ్ళు చెప్తే అప్పుడు మేము సెలెక్ట్ చేసుకున్నాం. మేము మా ఫ్రెండ్స్ ఇద్దరు కూడా ఆ రోజు వెజ్జేనమాట. సో నేను కూడా ఇంక వెజ్జే వాళ్ళతో పాటు తినేసాను అనమాట. ఇగోండి ఇంకా మేము వెజిటేబుల్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. అలాగే ఇంకో ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నాము. మేమైతే ఇంకా అసలే ఆకలి మీద ఉన్నాం కదా, ఫుడ్ ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేసాము. ఆకలి మీద ఉన్నాం కదా, ఇంకా ఫుల్గా లాగించేసాము. లాగించేసి ఇగోండి చుట్టుపక్కల ఇలాగా బయట కూడా కూర్చొని తినొచ్చు అనమాట వ్యూ చూసుకుంటూ. ఇక్కడ కొంచెం ఎండ ఉందండి, ఎండలో ఇంకెందుకులే పాప ఉంది కదా కొంచెం ఇబ్బంది పడుతుందని చెప్పేసి మేము ఇలా బయట కూర్చొని లోపల కూర్చొని తినేసామన్నమాట. కానీ సమ్మర్లో ఈవినింగ్ టైంలో అలా వెళ్తే అసలు భలే ఉంటుందన్నమాట. చాయ్ ఇదంతా అలా చూసుకొని తినొచ్చు, హ్యాపీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఆడిషన్స్కి అయితే ఏం కాదండి, భయపడకుండా వెళ్ళొచ్చు. నేను కూడా స్టార్టింగ్లో అయితే భయపడ్డాను, కానీ ఏం లేదండి, మనకి అనుకున్నట్టుగానే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇగోండి మేము అలాగే ఇంకా స్కై కిచెన్ నుంచి కిందకి దిగితే ఇగోండి ఇక్కడ షాపింగ్ మాల్ ఉంది, అందులోకి దూరాము.
అని చూపించు.
చూడండి రేట్లు అయితే వినిపిస్తాము.
ఎంతది చూపించు. బాగుంది. అదెంత? 20,000.
ఈడ అంటే 20 తక్కువైంది కదా, అందుకే కూడా కొంటారు నీట్గా ఉన్నాయి ఇక్కడ.